రవి అనే యువకుడి మనసులో చాలా కాలంగా జూదం గురించి అనేక అనుమానాలు అలుముకున్నాయి. ఎక్కడ చూసినా వార్తలలో, సామాజిక మాధ్యమాలలో జూదం ఆడి సర్వస్వం కోల్పోయిన వారి గురించే చర్చ. జూదం ఎంత ప్రమాదకరమో, సులభంగా గెలిచే డబ్బు ఎప్పటికైనా పోతుందని, చివరకు భగవద్గీతలో కూడా ఈ అంశాలు ప్రస్తావించబడ్డాయని అతను విన్నాడు. ఈ మాటలన్నీ నిజమని తెలిసినా రవికి కొన్ని అసలైన సందేహాలు మాత్రం తీరలేదు. ఆ రోజు రాత్రి రవి తన ఇంటి మేడమీద కూర్చుని ఆకాశంలోకి చూస్తూ అదే ఆలోచనల్లో ఉన్నాడు. సరే, జూదమాడి లైఫ్లో సక్సెస్ అయిన వాళ్లు ఎవరు ఉండరు అనుకుందాం. మరి జూదం నిర్వహించే వాళ్లకి ఈ డబ్బంతా సులభంగానే కదా వెళ్ళిపోతుంది. పోగొట్టుకున్న వాళ్లు దుష్టులైతే సులభంగా డబ్బు సంపాదించే ఈ నిర్వహణదారులది న్యాయమా అని తనలో తాను ప్రశ్నించుకున్నాడు. మరొక సందేహం అతన్ని తీవ్రంగా వేధించేది. జూదమనేది అత్యాశ పడేవాళ్లు ఆడతారు అంటారు కదా, అత్యాశ ఎలా అవుతుంది? తమ చేతిలో ఉన్న డబ్బు పెడితే కదా దానిమీద గెలిస్తే డబ్బు పెరుగుతుంది, పోగొట్టుకుంటే పెట్టిన డబ్బు పోతుంది. అంతేగాని అత్యాశ ఎక్కడ ఉంది ఇందులో? ఒకవేళ అత్యాశ అయితే జూదం నిర్వహించే వాళ్లది కూడా అత్యాశే కదా. మరి నిర్వహించే వాళ్లకే ఇందులో లాభాలు వస్తున్నప్పుడు వారిది న్యాయమా? ఈ సందేహాలతో రవి మనసు యుద్ధభూమిలా మారింది. సరిగ్గా ఆ సమయంలోనే ఆకాశం నుండి ఒక దివ్యమైన వెలుగు కిందకు దిగి రవి ఎదురుగా శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ప్రత్యక్షమయ్యాడు. ఆ అద్భుత దృశ్యాన్ని చూసి రవి భయభక్తులతో కృష్ణుడి పాదాలపై వాలాడు. కృష్ణుడు ప్రేమగా రవిని లేపి, రవి, నీ ప్రశ్నల్లో లోతైన ధర్మసూక్ష్మం ఉంది. నీ సందేహాలన్నీ అడుగు, నేను వివరిస్తాను అన్నాడు. రవి ధైర్యం తెచ్చుకుని తన మొదటి ప్రశ్నను అడిగాడు. దేవా, నేను మొదట అడిగిన ప్రశ్ననే అడుగుతున్నాను. జూదమాడే వ్యక్తి పోగొట్టుకోవడం అన్యాయమే అనుకుందాం. కాని జూదాన్ని నిర్వహించేవారికి ఈ అపారమైన ధనం సులభంగా చేరడం న్యాయమేనా? శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా సమాధానమిచ్చారు. రవి, ధర్మమనేది ఉద్దేశాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. జూదమాడే వ్యక్తి ఉద్దేశం ఏమిటంటే మైనస్ శ్రమ లేకుండా ధనాన్ని పెంచడం. జూదం నిర్వహించే వ్యక్తి ఉద్దేశం ఏమిటంటే ఇతరుల బలహీనతను, వారి అత్యాశను లాభంగా మార్చుకోవడం. వారిద్దరి ఉద్దేశాలు ధర్మబద్ధం కావు. సులభంగా వచ్చే ధనం ఎప్పుడూ లక్ష్మీదేవి యొక్క దీవెన కాదు, అది నీతి యొక్క పరీక్ష మాత్రమే. ధనం నిర్వాహకుడికి తాత్కాలిక లాభాన్నివ్వవచ్చు, కాని అది అతని కర్మను, అంతరాత్మను కలుషితం చేస్తుంది. రవి రెండో ప్రశ్న అడిగాడు. ప్రభూ, జూదం అనేది అత్యాశ. మరి జూదం నిర్వహించేవారి అత్యాశ, జూదమాడే వ్యక్తి అత్యాశ, ఈ రెండూ ఒకే విధంగా చూడలేమా? ఇద్దరూ దురాశతోనే కదా ఉన్నారు. శ్రీకృష్ణుడు ప్రశాంతంగా ఇలా వివరించారు. అత్యాశ అనేది ఒకే రూపంలో ఉండదు రవి. జూదమాడే వ్యక్తి అత్యాశ అనేది ఉన్నదానిని త్వరగా రెట్టింపు చేయాలనే క్షణికావేశపు అత్యాశ.
జూదం నిర్వహించే వ్యక్తి అత్యాశ అనేది ఇతరుల బలహీనతను దోచుకోవాలనే వ్యవస్థీకృత అత్యాశ. ఒకటి అగ్ని అయితే మరొకటి ఆ అగ్నికి ఆజ్యం పోసే గాలి. ఈ రెండూ అధర్మమే. కాని ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే వ్యవస్థ ఎప్పుడూ ధర్మబద్ధంగా ఉండదు. రవి మూడో ప్రశ్న అడిగాడు. చేతిలో డబ్బు పెట్టి ఆడితే అది అత్యాశ ఎలా అవుతుంది? మామూలు వ్యాపారంలో పెట్టుబడి పెట్టినట్లే కదా? కృష్ణుడు ఇలా బదులిచ్చారు. వ్యాపారం మరియు జూదానికి ఉన్న ముఖ్య వ్యత్యాసం ఏమిటంటే కర్తవ్య నిర్వహణ. వ్యాపారంలో నువ్వు శ్రమిస్తావు, వస్తువును తయారు చేస్తావు, సేవ అందిస్తావు, విలువను సృష్టిస్తావు. నీ డబ్బుతో పాటు నీ శ్రమ, నీ తెలివితేటలు, నీ నిజాయితీ కలిసి పనిచేస్తాయి. జూదంలో నువ్వు విలువను సృష్టించవు, కేవలం అదృష్టంపై, అంచనాలపై ఆధారపడతావు. ఈ శ్రమలేని ఆశే అత్యాశకు మూలం. అందుకే జూదంలో నష్టపోయినా అది కేవలం ధనం నష్టం కాదు, నీతి నష్టం. రవి నాలుగో ప్రశ్న అడిగాడు. దేవా, జీవితంలో రిస్క్ తీసుకోవడం తప్పనిసరి అంటారు కదా, మరి జూదం కూడా ఒక రకమైన రిస్కే కదా? శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా అన్నారు. రిస్క్ తీసుకోవడం ధర్మమే. కాని ధర్మబద్ధమైన రిస్క్ అనేది సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. నువ్వు నీ తెలివితేటలు, నైపుణ్యం, ప్రణాళికపై నమ్మకం పెట్టి రిస్క్ తీసుకుంటే అది ధర్మబద్ధమైన రిస్క్ అవుతుంది. జూదమనేది అదృష్టంపై ఆధారపడిన అంధ రిస్క్. జూదంలో నీవు నీ శక్తిని కాకుండా నీకు దక్కని దానిపై ఆశపడతావు. అందుకే అది మోసపూరితమైన రిస్క్ అవుతుంది. ఐదో ప్రశ్న అడిగాడు రవి. ప్రభూ, కొంతమంది జూదంలో గెలిచి ఆ డబ్బుతో మంచి పనులు చేస్తారు. అప్పుడది ధర్మబద్ధం కాదా? కృష్ణుడు ఇలా వివరించారు. అధర్మంగా సంపాదించిన ధనం ఎప్పుడూ శుభాన్ని ఇవ్వదు. ఒక చెడు మార్గం ద్వారా వచ్చిన డబ్బుతో నువ్వు మంచి పని చేసినా అది తాత్కాలిక ఉపశమనం మాత్రమే ఇస్తుంది. విషపూరితమైన నదిలో అమృతం దొరకదు. ధనం యొక్క మూలం శుద్ధిగా ఉంటేనే దాని ఫలితం కూడా శుద్ధిగా ఉంటుంది. అందుకే ముందు ధనాన్ని ధర్మబద్ధంగా సంపాదించడానికి ప్రయత్నించు. ఆరో ప్రశ్న అడిగాడు రవి. మరి నేను ఈ జూదం అనే ఆలోచనను నా మనసు నుండి పూర్తిగా ఎలా తొలగించుకోవాలి? సులభంగా డబ్బు వస్తుందనే ఆశ వదలడం లేదు. శ్రీకృష్ణుడు ప్రశాంతంగా ఇలా అన్నారు. ఆశను తొలగించడానికి ప్రయత్నించకు, నీ శ్రద్ధను మార్చు. సులభంగా వచ్చే ధనంపై ఉన్న ఆశను నిరంతర శ్రమ ద్వారా వచ్చే గౌరవప్రదమైన ధనంపైకి మార్చు. నీ మనస్సును శ్రమ, సేవ, సృజనాత్మకత వంటి ధర్మబద్ధమైన పనులతో నింపు. నీవు నీ శక్తిని, సమయాన్ని ఎక్కడ కేటాయిస్తావో నీ మనస్సు కూడా అక్కడే ఉంటుంది. నీ పనిని ప్రేమించడం మొదలుపెడితే ఈ సులభమైన మార్గాల ఆశ నిన్ను వదిలిపోతుంది. రవి ఏడో ప్రశ్న అడిగాడు. దేవా, ఈ ప్రపంచం ఎప్పుడూ రిస్క్ తీసుకునేవారిని మాత్రమే గౌరవిస్తుంది. నిదానంగా, నిజాయితీగా ఉండేవాడిని ఎందుకు గౌరవించదు? కృష్ణుడు ఇలా వివరించారు. రిస్క్ తీసుకునేవారిని మాత్రమే ప్రపంచం గౌరవిస్తుంది అనుకోవడం నీ భ్రమ.
ప్రపంచం ధైర్యాన్ని గౌరవిస్తుంది. ధైర్యమంటే కేవలం జూదంలో డబ్బు పెట్టడం కాదు. ధైర్యమంటే నిజాయితీగా ఉంటూ ఒత్తిడిని, విమర్శలను ఎదుర్కొని నిలబడడం. ధర్మబద్ధమైన జీవనం కూడా ఒక పెద్ద రిస్కే. నువ్వు నీ ధైర్యాన్ని, స్థిరత్వాన్ని చూపించు. అప్పుడు లోకం నిన్ను గౌరవిస్తుంది. ఎనిమిదో ప్రశ్న అడిగాడు రవి. స్వామి, ఒకవేళ నేను కోటీశ్వరుడిని అయితే అప్పుడు నేను జూదమాడవచ్చు కదా? అప్పుడు నష్టపోయినా పర్వాలేదు కదా? శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా అన్నారు. ధనం ఎంత ఉంది అనేది ముఖ్యం కాదు రవి, నీ ఉద్దేశం ముఖ్యం. నీతి, ధర్మమనేది పేదవాడికి ఒకలా, ధనవంతుడికి ఒకలా ఉండదు. నీ దగ్గర ఎంత ధనం ఉన్నా జూదమనేది అత్యాశతో కూడిన, విలువను సృష్టించని చర్య. కోటీశ్వరుడిగా నువ్వు ఆడే జూదం, పేదవాడాడే జూదం రెండూ ఒకే రకమైన అధర్మాన్ని కలిగి ఉంటాయి. నీ దగ్గర ధనం ఉంటే దానిని సమాజసేవకు, మంచి వ్యాపారానికి ఉపయోగించు. చివరిగా రవికృష్ణుడి పాదాలపై వాలాడు. ప్రభూ, నా సందేహాలు తొలగిపోయాయి. ఈ రోజు నుంచి నేను ఏ నియమాన్ని పాటించాలి? నాకు దీవెనలు ఇవ్వండి. శ్రీకృష్ణుడు రవిని దీవించి ఇలా అన్నారు. రవి, ఒకే ఒక నియమం. ఎప్పుడూ సులభమైన మార్గాన్ని ఎంచుకోకు. కష్టపడి చెమటోడ్చి సంపాదించిన ధనంలోనే నిజమైన ఆనందం, దీవెన ఉంటుంది. శ్రమించడమనేది నీ ధర్మం. విలువను సృష్టించడమనేది నీ లక్ష్యం. ఈ రెండు సూత్రాలను పాటిస్తే ధనం, గౌరవం, శాంతి అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీకు నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. శ్రీకృష్ణుడి రూపం మెల్లగా అంతర్ధానమైంది. రవి మనసులో ఇప్పుడు అపారమైన ప్రశాంతత, స్పష్టత మరియు కొత్త విశ్వాసం నిండాయి. సులభంగా ధనం సంపాదించాలనే ఆలోచన అతని మనసు నుండి శాశ్వతంగా తొలగిపోయింది. అతను తన శ్రమకు, నిజాయితీకి మాత్రమే విలువ ఇవ్వాలని తెలుసుకున్నాడు.